హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. చీర కుచ్చిళ్ళు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. మనకి పైట చెంగు దగ్గర కొన్ని శారీస్కి ఇస్తాడు కదండి ఇలా దారాల కింద, అవి చిన్నగా ఇస్తాడు. మనం కొంచెం ఈ అడ్డంగా ఉన్న పోగుల్ని, దారం పోగుల్ని తీసేసి అవి సరి చేసుకుని ఒక చిన్న దువ్వెనతో వాటిని దువ్వేసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని అవి ముళ్ళు వేసుకోవడమేనండి. మనం ఎంత లాంగ్ కావాలో ముందే తీసుకుని ఉంచుకోవాలండి. ఇలా వేయడం అందరికీ వచ్చండి, రాదని కాదు, బట్ తెలియని వాళ్ళకి ఒకరికైనా యూజ్ అవుతుంది కదా అని చూపిస్తున్నాను నేను. చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా అండి. చూడండి, ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నాను చూసారా. అవి ఒకసారి మనకి ఎంత సైజులో కావాలో అంత సైజు తీసుకుని వాటిని కొంచెం సాఫ్ట్ చేసుకుని అవి ఫింగర్తో మనకి ఏ ఏ చెయ్య ఏ హ్యాండు మనకి వీలవుతుందో దాంతో ఆ ఫింగర్తో ఇలా మెలి తిప్పుకొని ఆ మెలిలో నుంచి ఒక రౌండ్ ముడి వేసి ఆ ముడి దారపోగు లాగాలండి ఆ ముడిలో నుంచి. అంతేనండి. అది కొంచెం టైట్గా లాక్కుంటే మనకి ముడి అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్నట్టు ట్రై చేయండి. ట్రై చేస్తే కంపల్సరీ వస్తుంది. మొదటిసారి ట్రై చేసినా కూడా చాలా బాగా వస్తుందండి, రాకపోవడం అంటే ఏమీ ఉండదు. ముందుగా శారీలో ఇచ్చిన దారం పోగుల్ని మనకి ఎంత పొడవు కావాలో కుచ్చిళ్ళు అంత పొడవు వరకు దారం పోగుల్ని, అడ్డంగా ఉన్న పోగుల్ని తీసుకోవాలండి. అడ్డంగా పోగులన్న తీసేసిన తర్వాత ముందు దువ్వెనతో, ఒక చిన్న దువ్వెన ఉంటుంది కదండి ఇంట్లో, ఏదో ఒక దువ్వెన ఉంటుంది కదా, దాంతో ఆ కుచ్చిళ్ళన్నింటినీ దువ్వేసుకుని అప్పుడు మనకి ఎంత కావాలో అంత సైజే తీసుకోవాలండి. తీసుకుని అలా మెలి తిప్పి పోగుని మెలి తిప్పిన తర్వాత దాని రౌండ్లో నుంచి తీసి వేయాలండి ముడి. అంతేనండి, చాలా ఈజీ. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.